Welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి గల మెయిన్ రీజన్ ఏంటో కూడా క్లియర్గా చెప్తాను చూడండి. ఈ విధంగా ప్రతి జిల్లాకి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఈ మంత్ ఎండింగ్ వరకు ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పేసి తెలియజేస్తూ ఈ విధంగా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేసి సో వెళ్తున్నాయి అనమాట. అధికారుల దగ్గరికి అయితే వెళ్తున్నాయి. వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చారు కదా ఎయిటీన్త్ వరకు ఈ విధంగా ఇవ్వండి అని చెప్పేసి. సో ఆ యొక్క లిస్ట్ అయితే నేను మీకు చూపిస్తున్నాను ఒక జిల్లాకు సంబంధించి. చూడండి, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఈ విధంగా మనకు వేకెన్సీస్ అయితే అంటే ఫైనల్ వేకెన్సీస్ అనేవి మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. ముందుగా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన అందరికీ షేర్ చేస్తే కనుక ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. చూడండి, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఫైనల్ వేకెన్సీస్ అంటే అసలు ఏ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయి, అంటే ఎస్ఏకి సంబంధించి ఎన్ని ఉన్నాయి, ఎస్జిటికి సంబంధించి పీఈటీ ఎన్ని ఉన్నాయి, ఇలాగ అన్ని అన్ని వేకెన్సీస్ యొక్క లిస్ట్ అనేది అధికారులు అయితే అడిగారు కదా, పద్దెనిమిదో తేదీకి మా చేతిలో ఉండాలి లిస్ట్ అనేది అని చెప్పేసి అడిగారు. సో that ఏంటంటే మనకు ప్రతి జిల్లాకి సంబంధించి ఈ విధంగా వేకెన్సీస్ లిస్ట్ అయితే వెళ్తూ ఉందన్నమాట. మనకు మెరిట్ లిస్ట్ ఈరోజు వచ్చే అవకాశాలు ఎందుకు తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఒక అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్వరలో కొత్త టీచర్లు అని చెప్పేసి ఉంది కదా, నేను మీకు పాయింట్ కూడా చూపిస్తాను. ఇందులోనే క్లియర్గా ఇచ్చారు. రేపు అంటే మంగళవారం రోజు మీకు డిఎస్సికి సంబంధించిన మెరిట్ జాబితా అయితే ఇస్తామని చెప్పేసి ఇందులోనే క్లియర్గా ఇచ్చారు. చూపిస్తాను, పాయింట్ కూడా క్లియర్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి. నేడో రేపో డిఎస్సి మెరిట్ జాబితా విడుదల, విద్యాశాఖ కసరత్తు, అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనకు బృందాల ఏర్పాటు, ఉమ్మడి జిల్లాలో ఐదు వందల నలభై మూడు పోస్టులు, దీనికి సంబంధించి ఇంతమంది రాశారని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. టెట్ మార్కుల సవరణకు ముగిసినటువంటి గడువు. ఇందులో మెయిన్ పాయింట్ ఏంటి, అసలు మనకి ఇందులో వాళ్ళు ఇచ్చినటువంటి పాయింట్ ఏంటి అనేసి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు చూడండి. ఏ తేదీన ఏం జరుగుతుంది ఏంటి క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి ఒకసారి పాయింట్స్ చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేను నాటికి పరీక్షా ఫలితాలు విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం నాలుగు రోజుల ముందే విడుదల చేసింది. టెట్ మార్కులను కొందరు అభ్యర్థులు తప్పులు తడగ్గా పొందుపరిచారు. టెట్ మార్కులను సవరణ చేసి తుది జాబితాను విద్యాశాఖ D S C two thousand twenty five వెబ్సైట్లో ఉంచింది. దీనిపై అభ్యంతరాలకు ఆదివారంతో గడువు ముగిసింది. సోమవారం అంటే ఈరోజు తుది మార్కుల జాబితాను విడుదల చేసి, చూసారా, తుది మార్కుల జాబితా ఆల్రెడీ విడుదల చేశారు. నిన్న మనకు రిజల్ట్స్ ట్యాబ్ అయితే మిస్ అయింది కదా, అది మనకి ఈరోజు అయితే అప్డేట్ చేశారు. దాంట్లో మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అర్థమవుతుందా మీకు ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను తర్వాత. చూడండి, మంగళవారం నుంచి మెరిట్ జాబితా, అర్థమైందా? అంటే మనకి మంగళవారం రోజు నుంచి మెరిట్ జాబితా అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకోసం మనకి తుది జాబితా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పానంటే ఇక్కడ మనకు మెరిట్ జాబితా ప్రీవియస్గా అంటే సారీ మెరిట్ కాదు, ఏదైతే స్కోర్ కార్డు ఉందో ఆ స్కోర్ కార్డులో ఏంటంటే ప్రీవియస్గా టెట్ మార్కులు మీరు సవరించుకోవడానికి సవరించుకోండి, క్లిక్ here అని చెప్పేసి మనకు ఇక్కడ పైనేమో మన మార్క్స్ ఇవన్నీ ఉంటాయి, ఇక్కడ ఫోటో ఉంటుంది, కింద మనకి ఈ పాయింట్ అయితే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏదైతే స్కోర్ కార్డు వచ్చిందో ఇక్కడ మీ ఫోటో ఉంటుంది, మీ మార్క్స్ ఇవన్నీ ఉంటాయి. కిందన ఏంటంటే మనకు టూ పాయింట్స్ ఇచ్చారు. టెట్ వెయిటేజీ ట్వంటీ పర్సెంట్ ఉంటే క్వాలిఫై అవుతారు. అండ్ అలాగే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మొత్తం సర్టిఫికేట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళాలి అని చెప్పేసి ఇంకో పాయింట్ ఉంటుంది. టూ పాయింట్స్ అయితే యాడ్ చేస్తారనమాట. కాబట్టి కొత్తగా ఫ్రెష్గా మీరైతే స్కోర్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అందుకోసం మనకు సోమవారం మనకు తుది మార్కుల జాబితాను అయితే విడుదల చేసి మంగళవారం నుంచి మెడి మెరిట్ జాబితా అయితే రిలీజ్ చేస్తున్నారు. అంటే మనకు మోస్ట్లీ రేపు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, గమనించారా? సో ఇది మెయిన్ పాయింట్ అనమాట. మెరిట్ జాబితా మనకు ఈరోజు వచ్చే అవకాశాలు కాస్త తక్కువే, ఒకవేళ వచ్చినా రావచ్చు చెప్పలేము. బట్ ఏంటంటే వస్తే రేపు అయితే ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మిస్ అయిందంటే రేపు మాత్రం డెఫినెట్గా, ఎందుకంటే ఇక్కడే క్లియర్గా ఇచ్చారు కదా, మెరిట్ జాబితా అయితే మనకి మంగళవారం అయితే వస్తుంది. అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన తదితర అంశాలపై విద్యాశాఖ దృష్టి సారించనున్నట్లు తెలుస్తుంది. సో ఇది ఓవరాల్గా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్.